హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. మా ఇంట్లో రాఖీ పండగ మేము ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఎక్కడున్నాను ఏంటి అనే డౌట్ అయితే మీకు రావచ్చు కదా. సో నాకు ఏదైనా మెటీరియల్స్ కావాలి అంటే నేను ఈ బట్టల షాప్కే వస్తాను. అంటే మెటీరియల్స్ ఏందా అనుకుంటున్నారా? నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను కదండి. సో ఆ స్టిచ్చింగ్ కావాల్సిన థ్రెడ్స్, హుక్స్లు, linings, falls A to Z మొత్తం కూడా ఈ బట్టల షాప్లో అయితే దొరుకుతాయి అన్నమాట. చూసారు కదా, ఒక్కసారి అయితే బట్టల షాప్ మీ అందరి కోసం చూపిస్తున్నాను. నేనైతే ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను కదండి. మా దగ్గర 1 gram gold, saris, dresses, German silver, gift articles అన్నీ లభిస్తాయి. మా గ్రూప్లో ఎవరి దగ్గరైనా పర్చేస్ చేసినా వాటి రివ్యూస్ కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. సో డైలీ వేర్ శారీస్ లేకుంటే ఎవరైనా సరే శారీ బిజినెస్ చేసుకోవాలన్నా కూడా మీకు బల్క్లో తక్కువ రేటుకి కావాలన్నా బిలో 300 రూపీస్ నుంచి కూడా మీకు శారీస్ లభిస్తాయన్నమాట. సో నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా రాఖీ పండుగ రోజు మార్నింగ్ మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఆ తర్వాతే షాపింగ్కి వెళ్ళాను అనమాట, నాకు కావాల్సిన మెటీరియల్ తెచ్చుకుందామని. ఈరోజు రాఖీ పండగ కదా, మా వారికి రాఖీ కట్టడం కోసం మా ఆడబిడ్డ అయితే వస్తానని చెప్పింది. అయితే ఇది ముందు రోజు క్లిప్పింగ్స్ అనమాట. ఇది మా అమ్మ మా ఆడబిడ్డకి మా అత్తయ్యకి చెరొక చీర అయితే తీసుకొచ్చింది. అయితే శారీస్ అయినా బట్టలు ఎక్కువగా మా అమ్మకే ఒప్పచెప్తానండి. ఎందుకంటే అమ్మ ఒకప్పుడు శారీ బిజినెస్ చేసిందనమాట. తనకి ప్రతి ఒక్కటి కూడా శారీ రేటు గురించి, అలాగే ఏ శారీ క్వాలిటీగా ఉంటుంది, ఆ శారీకి ఎంత రేటు పెట్టొచ్చు అనేది మొత్తం కూడా తెలుస్తుంది. అయితే నాకు తెలుసు, తెలియదని కాదు, బట్ ఏంటంటే ఇంకా బాగా తెలుస్తుంది అని చెప్పేసి అమ్మకే ఒప్పచెప్తూ ఉంటాను ఇలాంటివన్నీ కూడా. సో ఈ శారీ అయితే చాలా బాగుంది, లేటెస్ట్ మోడల్ అనమాట ఇది. ఈ శారీ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈ డిజైన్ మొత్తం కూడా టోటల్గా చూస్తే హెవీ లుక్ అయితే వస్తుంది. అంటే దాదాపు చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకునే శారీ లాగా ఉంది. కానీ ఇది మా అత్తగారికి అండి, 60 ఇయర్స్ దాకా ఉంటాయి కాబట్టి ఇది తను కట్టుకుంటే హెవీ లుక్ ఉంటుంది కదా, బాగుంటుందా లేదా అనేది నాకు డౌట్ అనమాట. సో అదేవిధంగా బోర్డర్ చూస్తే ఇది పెద్దవాళ్ళు కట్టుకునే శారీ లాగా కూడా అనిపిస్తూ ఉంటుంది. సో బోర్డరే కదా ఏదైనా డిసైడ్ చేసేది అనేసి ఇంకా ఇది తీసుకుందంట అమ్మ. అయితే నేను ఒక మాట దేనికైనా మంచిది కదా అని చెప్పేసి, అమ్మ ఇది మా అత్తగారు తీసుకుంటారా లేదా అని అడిగాను. సో అమ్మ ఒకటే మాట అనింది, ఒకప్పుడు ఏజ్ని బట్టి శారీస్ తీసుకునేవాళ్ళు, ఇప్పుడు ట్రెండ్ని బట్టి శారీస్ తీసుకుంటున్నారమ్మ. సో కాబట్టి చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కాటన్ శారీస్ కడుతున్నారు. ఒకప్పుడు 40+ ఎబోవ్ ఉన్న వాళ్ళే కాటన్ శారీస్ కట్టేవాళ్ళు అని చెప్పాక నాకు కొంచెం ధైర్యం అనిపించింది. అంటే ఎక్కువగా మనకు నచ్చిందే మనం ఇతరులకు పెడుతూ ఉంటాం, ఏదో ఒకట్లే అని చెప్పేసి కూడా డిసైడ్ అవుతూ ఉంటారు. సో అలా కాదండి, ఎప్పుడైనా సరే ఇతరులకు పెట్టేది వాళ్ళ శరీర ఆకృతిని బట్టి, అదేవిధంగా మన స్తోమతను కూడా చూసుకొని మనకున్నంతలోనే కొంచెం మంచి శారీస్ తీసుకుంటే మనం పెట్టినందుకు కూడా కొంచెం వాల్యుబుల్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీంతో పాటు నెక్స్ట్ మా ఆడబిడ్డకి తీసుకున్న శారీ అండి ఇదైతే. ఇది కూడా చూసేదాకా నాకు అస్సలు ఆత్రం ఆగట్లేదు. మా అమ్మ చెప్తుంది పైన కనిపించే డిజైనే లోపల కూడా ఉంటుంది, ఏముంటుంది అని. సో నాకైతే ఆత్రం ఆగక మళ్ళీ నేను ఎలా ఉందో అలా ఫోల్డింగ్ అయితే చేసి పెడతానని చెప్పి ఇప్పదీయటానికి ఇప్పదీస్తున్నాను, కానీ అవి ఎలా ఉందో అలా గుర్తుపెట్టుకుంటానని చెప్పాను. కానీ గబగబా లోపల మొత్తం ఊడదీసి ఆత్రంతో చూస్తాం కదా, ఆ తర్వాత మడతేసేటప్పుడు నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఎందుకంటే ఈ డిజైన్ చూసే హడావుల్లో ఫోల్డింగ్ మర్చిపోయాను అనమాట. ఫస్ట్ శారీ అయితే మొత్తానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. అందుకే ఈ శారీని చాలా చాలా జాగ్రత్తగా ఇప్పదీస్తున్నాను. సో ఇక్కడ బోర్డర్ పళ్ళు చూసారు కదా, ఇది రాయల్ బ్లూ అయితే వస్తుందన్నమాట. బోర్డర్ కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. నెక్స్ట్ ఇదంతా కూడా ఆరెంజ్ కలర్ అనమాట. ఇక్కడ లైట్ కలరు అంటే లైటింగ్కి కొంచెం డల్గా కనిపిస్తుందండి శారీ లుక్ అయితే. సో ఇప్పుడు చూసారు కదా, రాయల్ బ్లూ అండ్ ఆరెంజ్ అనమాట. ఇదైతే సూపర్గా ఉంటుందని చెప్పి తీసుకుంది.
కంప్లీట్గా ఈ 2 శారీస్కి స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, కానీ డిఫరెంట్ డిజైన్స్. బోర్డర్ వచ్చేసి ఎవరికి ఏంటి అనేది డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. చెప్పాను కదండి, శారీస్కి బోర్డరే అందం కాబట్టి బోర్డరే డిసైడ్ చేస్తుంది. ఇంకా పండగ రోజు అంటే రేపు పండగ కాబట్టి ఈ రోజు నైటే విరజాజి పూలు అయితే కొనేసి మాల కట్టేసి ఉంచేసాను. మా వారు బయట నుంచి వచ్చేటప్పుడు బిర్యానీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది చాలా చాలా చిన్న ప్యాకెట్, కానీ కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. సో ఇక్కడైతే కాస్ట్ ఎక్కడా లేదు, కానీ ఎక్కువగానే ఉంటుంది. ఇది దమ్ బిర్యానీ అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందనమాట. కరెక్ట్గా తింటే ఒక్కరికైతే సరిపోతుందండి. మా ఇద్దరు పిల్లలు, నేను, అమ్మ అయితే తినకూడదు, కంటి ఆపరేషన్ చేయించుకుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి మా ముగ్గురికి అయితే పర్వాలేదు, సరిపోతుంది. చూసారు కదా, ఈ గిన్నెలో వేసేసాను మొత్తం. ఇంక ఇదేనండి దమ్ బిర్యానీ. సో దీంతో పాటుగా ఈ విధంగా గోంగూర పచ్చడి, కుర్మా, పెరుగు చట్నీ అనమాట. సో మేమైతే ఇవేమీ అసలు వేసేసుకోము. ఇందులో ఉన్న అంటే ఘాటు ఉంటుంది కదా, అంత ఘాటు అయితే లేదు, కానీ మా పిల్లలకి అదే ఘాటు అనమాట, సరిపోతుంది. ఉత్తదే పెట్టేసిన తినేస్తారు. సో ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్కి ఈ విధంగా మొక్కజొన్న స్వీట్ కార్న్స్ ఉడకబెట్టేశాను అనమాట. సో మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసి స్వీట్ కార్న్స్ తినేసేసారు. ఇంకా స్కూల్లో అయితే రాఖీ ఫెస్టివల్ జరుపుతున్నారు మమ్మీ, నేమ్స్ అయితే రాసుకున్నారు అని చెప్పారు మా బాబు అయితే. కానీ అందరినీ పిలవలేదంట నేమ్స్ రాసుకున్న వాళ్ళందరినీ. అయినా కూడా మనం ఇంట్లో రాఖీ పండగ అయితే చేసుకుంటాం కదండి. అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రాఖీ పండగ జరుపుకుంటారు. సో ఇంకా ఈవినింగ్ రాఖీ అయితే కట్టించేసాను అనమాట. మా వారు వస్తూ వస్తూ ఒక రాఖీ అయితే తీసుకొచ్చారు. మా పాపకి చెప్తున్నాను ఎలా కట్టాలి ఏంటి అనేది. చిన్నప్పుడు అంటే నేనే అన్నీ చేసేదాన్ని, పెట్టేదాన్ని. కానీ ఇప్పుడైతే చెప్తుంటే తను ఫాలో అవుతుంది. కాకపోతే రాఖీ కట్టేటప్పుడే ముడి వేయటం రాలేదండి, అదొకటి మాత్రం నేనే వేసేసాను. ఇక్కడైతే చూడండి ఎన్ని ప్రయాసలు పడుతుందో, అటు తిప్పుతుంది ఇటు తిప్పుతుంది, కానీ ముడి అయితే పడట్లేదు. అంటే లింక్ పడుతుంది కదా, ఆ లింక్ పడట్లేదు. సో ఇంకా చివరికి తప్పలేదు, నేను కట్టేశాను అనమాట. సో నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేయాలి తన చేతులతోనే తను కట్టే విధంగా. సో ఇంకా హారతి అమ్మ అని చెప్పాను. ఇక్కడ మా ఆడబిడ్డ కూడా ఫొటోస్ తీసుకుంటుందండి. అయితే ఆల్రెడీ తన అన్నకైతే రాఖీ కట్టింది, ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను. సో ఇంకా ఎప్పుడూ కూడా గిఫ్ట్లు అయితే ఇవ్వడు మా బాబు, ఎందుకంటే బయటికి వెళ్ళి గిఫ్ట్లు కొనే అంత టైం అయితే ఉండదు. సో ఇంకా మనీ ఇస్తే ఆ మనీ ఇస్తాడనమాట. సో ఎప్పుడూ 500 రూపీస్ ఇస్తాడు. అవి ఖర్చు పెట్టదండి, వెంటనే కిటీ బ్యాంక్లో వేసుకుంటుంది, ఎవరి వాళ్ళకే ఉంటాయి. అయితే 1 ఇయర్ కరెక్ట్గా అని చెప్పేసి మేము వాటిని తీయము అమౌంటు. ఎప్పుడు ఆ కిటీ బ్యాంక్ నిండితే అప్పుడు తీస్తామన్నమాట. అది 2 ఇయర్స్ పడవచ్చు, 1 ఇయర్ పడవచ్చు. అంటే ఎక్కువగా చేంజ్ కూడా ఉంటుంది కదా, నోట్లే కాదు. మా ఇంటికి ఎవరైనా మా అమ్మ లేకుంటే పెదనాన్న ఇట్లా వచ్చారనుకోండి, మా పిల్లలకి వెళ్తూ వెళ్తూ 50, 100 రూపీస్ ఇట్లా ఇస్తూ ఉంటారు, అవి కూడా వేసేసుకుంటారనమాట. సో లాస్ట్ ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే కిటీ బ్యాంక్ ఓపెన్ చేసాము. ఎంత అమౌంట్ వచ్చింది ఏంటి అనేది ఫుల్ వీడియో మీకు షేర్ చేద్దామని తీసి పెట్టాను, కానీ నాకు అప్లోడ్ చేసే అంత టైం అయితే కుదరలేదు. ఆ మనీ దేనికి యూస్ చేసామనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడైతే మా ఆడబిడ్డ రాఖీ కడుతుంది మా వారికి. అయితే తన మొబైల్లో వీడియో తీయమందండి, ఏందో నాకే అర్థం కాలేదు. ఇక్కడ తన మొబైల్లో లైటింగ్ చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా మా ఇంట్లో కూడా వెంటిలేషన్ తక్కువగా ఉండటం వల్ల లైటింగ్ ఎక్కువగా ఉండదు. నా మొబైల్లో తీస్తానంటే తన మొబైల్లోనే తీయమనేసరికి ఈ విధంగా వచ్చేసింది. సో మొత్తానికైతే రాఖీ కట్టేసింది, స్వీట్ తినిపించేసింది, ఈ విధంగా హారతి ఇచ్చేసి అక్షింతలు అయితే వేయించేసుకుంది. సో నేనే చెప్పానమాట, నాకంటే తోడబుట్టిన వాళ్ళు లేరు, రాఖీ కట్టలేను. మా బాబాయి పిల్లలకి వాళ్ళకి మ్యారేజ్ ముందు వరకు నేను కట్టాను, వెళ్ళలేకపోతే పోస్ట్లో కూడా వేశాను. కానీ నువ్వెందుకు మీ అన్నయ్యకి రాఖీ కట్టవు, కట్టుకో ఏమైంది అని అన్నాను. అందుకే వచ్చి రాఖీ కట్టిందనమాట. ఎందుకంటే అంతకుముందు కట్టిందో లేదో నాకు తెలీదు, కానీ నా మ్యారేజ్ అయిన 11 ఇయర్స్లో మాత్రం మా వారికి రాఖీ కట్టగా నేనైతే చూడలేదు, అందుకే చెప్పాను. ఇక్కడ వచ్చేసి స్కూల్లో డ్యాన్స్ నేర్చుకుంటుంది మా పాప. ఇక్కడ కృష్ణుడు డ్యాన్స్ అంట, ఆ డ్యాన్స్ వేస్తుంది. అయితే పాట ఏ పాట అంటే తనకు గుర్తు రావట్లేదు, కానీ తన మైండ్లో అయితే ఉంది, తనే పాడుకుంటూ తనే వేస్తానని చెప్పి వేస్తుంది. అయితే నేను ఆ పాట ఓపెన్ చేసి నేను పెడతానన్నా కూడా వద్దంటుంది. ఒక్కొక్క చోట తను స్టెప్స్ మర్చిపోయింది, అయినా కూడా కష్టపడి గుర్తు తెచ్చుకొని మరీ నా కోసం వేస్తుంది, వీడియో తీ మమ్మీ అని చెప్పి. సో ఈరోజు vlog అయితే ఇదండి. మరొకసారి మీ అందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching.